మహిళా లోకానికి స్వాగతం అండి. చక్కగా మనం ఎంతో మంచి విషయాన్ని తెలుసుకుంటున్నాము అని నేను అనుకుంటున్నా, కానీ వీడియోస్ కాబట్టి చాలామంది చూడట్లేదు, షార్ట్స్ అయితేనేమో చూస్తున్నారు. దయచేసి వీడియోస్ అయినా చూడడానికి ప్రయత్నం చేయండి. చిన్న వీడియోలే పెడుతున్నాను, ఎందుకంటే ఇవి మన మహిళలకు అవసరమైనవి. ద్రౌపదీదేవి తను ఆచరించిన దాన్ని చెప్తూ ఉన్నది, కొన్ని నియమాలను, అవి మనకు జీవితానికి ఎంతో ఉపయోగపడేవి. మరి ఈ సత్యభామ ఏమడుగుతుంది అంటే, మరి మీ భర్తల నుండి విడిపోవడాన్ని అంగీకరిస్తారా, దూరంగా ఉంటారా ఎప్పుడైనా అని అడుగుతుంది. ఏదైనా అవసరమైనప్పుడు భార్యాభర్తలు ఎటన్నా వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఏదో ట్రైనింగ్లని అవన్నీ ఉంటే వెళ్ళిపోతూ ఉంటారు కదా, మరి అప్పుడు ఎలాగా అని అడుగుతుంది. అయితే అప్పుడు ద్రౌపదీదేవి ఏం చెప్తుందంటే, నా ప్రభువుల నుండి విడిపోవడం నాకు ఎప్పటికీ ఇష్టం ఉండదు. నా భర్త బంధువుల కోసము ఇంటిని విడిచిపెట్టి మహిళా లోకానికి స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మనము సత్యభామ అనుమానాలకు ద్రౌపదీదేవి జవాబులు చెప్తూ ఉంది. ఆమె ఆచరించే విధానాన్ని తెలియజేస్తుంది. నువ్వు ఎలా మెయింటైన్ చేస్తున్నావు ఇంతమందిని, ఐదుగురు భర్తలను అని అడిగి తెలుసుకుంటుందన్నమాట. దాంట్లో భాగంగానే ఇంతకుముందు ఏమడిగింది, మీకు కోపం రాదా ఎప్పుడు, చిరాకు రాదా అంటే చెప్పింది కదా. ఇప్పుడు మళ్ళీ ఏమడుగుతుంది అంటే, ఎప్పుడైనా వీళ్ళకి పనులుండి బయటకు వెళ్తూ ఉంటారు కదా, మరి అట్లా వెళ్ళినప్పుడు ఏం చేస్తావు నువ్వు అని అడుగుతుంది. అయితే అప్పుడు ఈ విధంగా చెప్తుంది ద్రౌపదీదేవి, అట్లా వెళ్ళడం నాకు ఎప్పటికీ ఇష్టం ఉండదు, నేను అంగీకరించను. మరి నా భర్త బంధువు కోసము, బంధువులు ఏదో పని పడి ఫంక్షన్ ఉంటాయి, లేకపోతే ఏవో యుద్ధాలు ఉంటాయి, వాళ్ళు రాజులు కాబట్టి ఏవో పూజలు ఉంటాయి, ఇంకేవో ఉంటాయి కదా, మరి ఎటన్నా వెళ్తారు, ప్రతి చోటికి ఆడవాళ్ళని తీసుకుపోరు కదా. అట్లా వెళ్ళినప్పుడు మరి నేను ఎలా ఉంటాను అంటే ఇంట్లో ఏం అలంకరించుకోదట ఆమె. చూసిండ్రా ఎట్లా చెప్తుంది? పువ్వులను త్యజిస్తుందట, సువాసన గల పువ్వులను త్యజిస్తుందట వాళ్ళు భర్తలు ఇంట్లో లేనప్పుడు. మరి నేను తపస్సు చేయడం ప్రారంభిస్తాను. చూసిండ్రా, భర్త ఇంట్లో లేనప్పుడు అందంగా తయారయ్యి అందరితోని ముచ్చట్లు పెట్టడం అట్లాంటివి చేయకూడదు. ఇక లేడు కదా నాకు టైం పాస్ అవుతులేదు అని మౌనంగా ఇంట్లో తపస్సు చేసుకుంటుందట. తపస్సు అంటే నిజంగానే కూర్చొని అడవులలో చేయడం కాదు కదా, ఇంట్లో కాస్త ప్రశాంతంగా తనకు తాను ఎవరితోనూ మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఉంటుందట. అయితే అట్లాంటప్పుడు నేను పువ్వులను అన్నిటినీ త్యజించి చక్కగా తపస్సు ప్రారంభిస్తాను. మరి ఒకవేళ వాళ్ళు ఏమి తినకుండా తాగకుండా ఏదన్నా పని అర్జెంట్ మీద పోయి వాళ్ళు చాలా దూరం పోయి వస్తూ ఉంటారు కదా, అట్లాంటప్పుడు ఈమె కూడా ఏమీ తినకుండా తాగకుండా వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటుందట, అన్నిటినీ త్యజించి. మరి ఆ ఆభరణాలు కూడా ధరిస్తావా మరి అంటే, పువ్వులే ధరించట్లేదు నేను, ఆభరణాలు ఎందుకు ధరిస్తాను, ఆభరణాలు కూడా ధరించను. తర్వాత నన్ను నేను నియంత్రించుకుంటాను, ఏమీ తినను, భక్తితో నా ప్రభువులు వచ్చిన తర్వాత వాళ్లకు సేవలు చేసిన తర్వాతనే నేను మళ్ళీ నార్మల్గా అంటే మామూలుగా అలంకరించుకుంటాను, వాళ్ళు వచ్చే వరకు ఆ విధంగా అన్నీ త్యజిస్తాను అని చెప్తుంది. అట్లా మరి వాళ్ళ కోసం మనం ఉన్నాము అనే భావం వాళ్ళకి కలిగితే వాళ్ళు మనం చెప్పినట్టు వింటారు అనే కదా ఇక్కడ దీని అర్థం. మరి అత్తగారు ఉంటుంది కదా, మరి అత్తగారి సంగతి ఏంటి, మీ అత్తగారితోనే ఎలా ఉంటావు అని అడుగుతుంది. అంటే ఏం చెప్తుంది అంటే ఈమె ద్రౌపదీదేవి, మరి భర్తలతోనంటే సరే, అత్తగారిని ఎట్లా చూసుకుంటున్నావు, నీకు అత్తగారితో గొడవలు అవుతుంటాయి కదా, ఎట్లా అంటే బంధువుల విషయంలో మా అత్తగారు నాకు ఏది చెప్తుందో అదే ఆచరిస్తా నేను. ఇక్కడ అందరూ వాళ్ళ బంధువులు ఉంటారు కదా, వాళ్ళ బంధువులు ఉంటారు కాబట్టి మా అత్తగారు ఏ విధంగా చెప్తే ఆ విధంగానే చేస్తాను నేను. దేవతలకు పూజలు చేయడం కానీ, వ్యాధిగ్రస్తులకు ఏమైనా సేవలు చేయడం కానీ, దేవుళ్ళకు నైవేద్యాలు చేయడం కానీ, పండగలు పబ్బాలు వచ్చినప్పుడు ఏ రకంగా చేయాలి, ఆహారం ఎలా వండాలి అని పూర్వీకుల నుండి వాళ్ళ అత్తగారు ఏ విధంగా చేసిందో చెప్తే అదే విధంగా చేస్తారట. ఈ విషయంగా ఎంతోమంది గొడవలు పడుతుంటారు ఇంట్లో. ఏ మా కాలంలో మేము ఎన్నడూ చేయలేదు ఇట్లా, అది ఇది అని వాళ్ళు గులుగుతుంటారు పాపం. అంటే అట్లా పెద్దరికాన్ని ఇచ్చి గౌరవించాలి వాళ్ళకు. వాళ్ళు ఎన్నో ఏళ్ళ నుంచి ఆ ఇంట్లో చేస్తూ ఉన్నారు కదా, వాళ్ళు చేసిన దాన్ని మనకు చెప్పినప్పుడు మనం పాటించాలి. అది చాలా మంచి విషయము. కాబట్టి అందరూ కూడా ఇవన్నీ తెలుసుకోవాలి. ఏదో ఒకటి ఈజీగా ఉంది, లేకపోతే ఎప్పటికీ ఆ పాత వంటలు ఎవరు తింటారు అని లేటెస్ట్ వంటలు అనుకొని ఇట్లాంటివి చేయొద్దు. సాంప్రదాయం అన్నప్పుడు సాంప్రదాయాన్ని పాటించాలని చెప్తుంది ద్రౌపదీదేవి కూడా ఇక్కడ. అదే చెప్తుంది. వాళ్ళ బంధువులకు ఫంక్షన్లు అయితే ఎటన్నా వెళ్ళాలంటే వాళ్ళ అత్తగారు ఎవరికి ఎలా చేయాలి మర్యాద చెప్తే దాని విధంగా చేస్తుందట. చూడండి, ఆడవాళ్ళు అన్నప్పుడు రాణులైనా మామూలు మహిళలైనా ఎవరైనా ఇవే ఉంటాయి కదా కుటుంబ సమస్యలు. వండుకోవడము, తినడము, బంధువులు వస్తే మాట్లాడడము, ఆడపడుచులు వస్తే మాట్లాడడము, వాళ్ళని గౌరవించడము, ఇవే ఉంటాయి. కాబట్టి ఆ ద్రౌపదీదేవి చూడండి ఎలా చేస్తుందట, వాళ్ళ అత్తగారిని అడిగి చేస్తుందట. ఎందుకంటే వాళ్ళ వంశాచారం ప్రకారము ఆమె ఏం చేస్తుందో దాన్ని ఈమె ఫాలో కావాలి, కోడలు కాబట్టి. అంతేగాని నీ ఇష్టం నువ్వు చేసుకో, మా అమ్మ ఇట్లా చేస్తుంది కాబట్టి నేను ఇట్లా చేస్తా అనడం తగదు. అది అహంకారం అవుతుంది. అది అసలు ఎప్పటికీ కూడా మంచిది కాదు. నువ్వు ఎప్పుడైతే పెళ్ళి చేసుకొని అత్తగారింటికి వెళ్ళినావో వాళ్ళు చెప్పిన దాన్ని నువ్వు ఫాలో కావాలి, దాన్ని నువ్వు ఆనందంగా స్వీకరించాలి. అది ఏదో నా మీద డామినేట్ చేస్తుండ్రు వీళ్ళు, వీళ్ళు చెప్పింది నేనెందుకు చేయాలా అనే భావన ఉండకూడదు. మనమే అడిగి తెలుసుకోవాలి వాళ్ళను. మన ఇక్కడ ఎలా చేస్తారు మన ఇంట్లో, నీ పెళ్ళైపోయింది, నువ్వు అత్తగారింటికి వెళ్ళినావు, ఇప్పుడు అక్కడే ఉంటావు. నువ్వు 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు తల్లిగారింట్లో ఉండిండొచ్చు ఇన్ని రోజులు పెళ్ళయ్యే వరకు. పెళ్ళి అయిన తర్వాత జీవితాంతం కూడా ఆ ఇంటికి సంబంధించిన దానివి అవుతావు కదా. ఇంకో 30 ఏళ్ళు 40 ఏళ్ళు ఎన్నేళ్ళు 70 80 ఏళ్ళ దాకా బతికామనుకోండి, అన్ని సంవత్సరాలు అంటే మనము తల్లిదండ్రుల దగ్గర ఉన్న దానికన్నా ఎక్కువ సమయము భర్త పిల్లలతోనే ఉంటాం కదా.
కాబట్టి ఇవన్నీ గమనించుకోవాలి. అందుకోసం ఈ వీడియోలు చేస్తున్నా, దయచేసి అందరూ చూడండి, షేర్ చేయండి. ఎవ్వరు చూడట్లేదు, 7 8 మంది రోజొక్కళ్ళు చూస్తున్నారు. కాబట్టి దయచేసి అందరూ చూడండి, మీకు ఉపయోగపడాలి, మీరు తెలుసుకోవాలని నేను ఈ వీడియోలు చేస్తున్నానండి. ఇంకా ఏం ప్రశ్నలు అడిగిందో మరి ఇంకో వీడియోలో చేద్దాము. మరి ఇంకా పెద్దగా అయితే మీరు చూడడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి మరి ఇంకో వీడియోలో మరి ఇంకేమేమి అడుగుతుంది సత్యభామ తెలుసుకుందాం. మనకు ఉపయోగపడేవి ఇవన్నీ. కాబట్టి అందరూ చూడండి, లైక్ చేయండి. స్వస్తి, జై శ్రీమన్నారాయణ.